చూడండి, పచ్చిమిర్చి చెట్టు అండి ఇది, మీకు చూపిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఇదే టాపిక్ అండి. పచ్చిమిర్చిలో ఎన్ని రకాలు ఉంటాయన్నది మనకు తెలుసు ఆల్రెడీ. దీంతో మనము దీని ఉపయోగాలు నష్టాలు తెలుసుకుందాము ఈ వీడియోలో. ఈ ఎండుమిర్చి అనేది ఈ పచ్చిమిర్చి చెట్టు నుంచే వస్తుంది. దీంట్లో క్యాప్సికమ్ అనే రకానికి ఈ పచ్చిమిర్చి జాతి చెందినది. దీని మూలంగా లాభాలు నష్టాలు ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు పచ్చిమిర్చి తింటున్నారా? ఈ కొన్ని విషయాలు తెలుసుకోండి. ఈ పచ్చిమిర్చి అనేది క్యాప్సికమ్ జాతికి చెందినది. దీని మూలంగా మనకు లాభాలు నష్టాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాము. ఎందుకంటే ఇది కళ్ళల్లో పడితే మండుతుంది. దీనిలో క్యాప్సికమ్ గుణం అనేది ఎక్కువగా ఉంది. దాని నుంచి వచ్చే రసము అనేది మనకి మంటని ఎక్కువగా పుట్టిస్తుంది. చేతులకు కానీ మన మొహం పైన కానీ ఇది మనం తరిగినప్పుడు మొహానికి అనుకోకుండా కళ్ళు నలుచుకున్నా కానీ మనకు చర్మంలోని మంట అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా కళ్ళలో పడితే కళ్ళు చాలా మండిపోతూ ఉంటాయి. ఈ పచ్చిమిర్చి మనము ఎక్కువగా వంటల్లో కానీ ఆహారంలో కానీ ఉపయోగించడం ద్వారా మనకు థైరాయిడ్ అనేది వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల కొంచెము ఎక్కువగా తినేవాళ్ళు ఒకసారి ఆలోచించండి. మనము తగినంత మోతాదులో తీసుకుంటే మనకు ఎటువంటి ప్రమాదం అనేది జరగదు. ఎక్కువగా తీసుకోవడం మూలంగా మనకు అల్సర్ అనేది కంపల్సరీగా వచ్చే అవకాశం ఉన్నది. అంటే మేల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి రాకపోవచ్చు, కొంచెం ఏజ్ పైబడుతున్న వాళ్ళకు, ఎక్కువగా పచ్చిమిర్చి తినే వాళ్ళకు ఇలా అల్సర్ అనేది వచ్చే అవకాశము ఎక్కువగా ఉందని డాక్టర్లు చెప్తున్నారు. అంతేకాకుండా మరియు దీనికోసము మనము కొన్ని జాగ్రత్తలు అనేవి కంపల్సరీ తీసుకోవాలి. పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చి వాడడం ఎంతో ఉత్తమము. పచ్చిమిర్చిలో చాలా గుణాల మూలంగా కొన్ని జబ్బులు కూడా నయమవుతాయి, మరి కొన్ని జబ్బులకు కారకాలు అవుతాయి. కాబట్టి దీని మూలంగా మనం ఈ వీడియో మూలంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే తక్కువగా తినడం చాలా మంచిది. మరి గర్భిణీ స్త్రీలు అయితే దీనిని ఎక్కువగా ఉపయోగించడం ద్వారా గర్భస్రావం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే కడుపులో మంట అనేది పుట్టడం మూలంగా, కింద పడుకొని పొర్రడం మూలంగా, మంట తట్టుకోలేకపోవడం మూలంగా కూడా కొన్ని నష్టాలు అనేవి ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పచ్చిమిర్చి అనేది గుంటూరు జాతికి చెందినది. ఎందుకంటే గుంటూరు ఘాటు మిర్చి అంటే అందరికీ తెలుసు. మిర్చి అనేది గుంటూరు నుంచి మనకు ఎగుమతి అయినది.
ఈ పచ్చిమిర్చిలో ఉండే వాటర్ని క్యాటిటేట్ అని అంటారు. దీని మూలంగానే మనకు మంట అనేది పుడుతుంది. ఈ పచ్చిమిర్చిలో బి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాపర్, పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఎక్కువగా కలిగి ఉన్న ఈ పచ్చిమిర్చిని క్యాన్సర్ వ్యాధిని నివారిస్తుంది అంటే మీరు నమ్ముతారా? క్యాన్సర్ వ్యాధి రాకుండా ఈ పచ్చిమిర్చి కూడా కాపాడుతుంది. అంటే ఉపయోగాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. క్యాన్సర్ రాకుండా కూడా క్యాలరీస్లు బర్న్ చేస్తుంది. అంటే మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్, ఎక్కువ కొలెస్ట్రాల్ని బర్న్ అయ్యేలా చేస్తుంది. ఈ పచ్చిమిర్చి క్యాలరీస్ ఎలా బర్న్ చేస్తుందని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు అంటే ఈ క్యాలరీస్ అనేవి మనకు రక్తంలో చక్కెర శాతంలో స్థాయి అదుపులో కూడా ఉంచుతుంది. ఎందుకంటే మన రక్తంలో ఈ క్యాలరీస్ అనేవి బాడీలో మనం తిన్న ఐటమ్స్ని బట్టి రక్తంలో ఈ క్యాలరీస్ అనేవి చేరడం మూలంగా అధిక కొలెస్ట్రాల్, అధిక బరువు, ఊబకాయం అనే వచ్చేటి అవకాశాలు ఉన్నాయి. వాటిని రాకుండా కూడా ఈ పచ్చిమిర్చి మనల్ని కాపాడుతుంది. ఈ పచ్చిమిర్చిలో కే విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పచ్చిమిర్చి మనం రెగ్యులర్గా తీసుకోవడం మూలంగా అంటే ఐరన్ లోపాలు తొలగిపోతాయి. అంటే ఎవరి బాడీలోనైనా ఐరన్ అనేది తక్కువగా ఉండడం మూలంగా జరిగితే ఈ పచ్చిమిర్చి తినడం మూలంగా ఐరన్ అనేది ఎక్కువగా మనకు శరీరానికి లభిస్తుంది అని అర్థము. దీని మూలంగా నష్టము ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఎక్కువగా తినకూడదు. ఇంకొకటి మరొకటి ఏంటి అంటే కడుపులో మంట వచ్చేది వాళ్ళు ఎక్కువగా పచ్చిమిర్చి తినకూడదు. అల్సర్ ఉన్న వాళ్ళైతే అస్సలు తినకూడదు. షుగర్ వ్యాధిగ్రస్తులు అయితే నార్మల్గా వాడితే చాలా మంచిది. ఇంకా చెప్పాలి అంటే షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ తిన్నా పర్వాలేదు, నష్టం లేదు. ఎందుకంటే చక్కెర స్థాయిని అనేది రక్తంలో కలవకుండా ఈ పచ్చిమిర్చి కాపాడుతుంది. కొందరు చాలామంది మనం చూస్తూ ఉంటాము, అంత టోటల్ పచ్చిమిర్చే వేసి వండుకుంటూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది కారం తక్కువగా తింటారు, మరి కొంతమంది కారం ఎక్కువగా తింటారు. ఇది ఎక్కువగా తిన్నా ప్రమాదమే, తక్కువ తిన్నా ప్రమాదమే. ఎందుకంటే మధ్యస్థలో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. లభించాల్సిన అన్ని పోషక విలువలు దీనిలో నుంచి మనకు సకాలంలో చేరుతాయి. రక్తంలో హిమోగ్లోబిన్ శాతంలో కూడా ఈ మనం తినే ఆహారం అనేది రక్తంతోని మెంటైపోతుంది, మనకు బలాన్ని శక్తిని ఇస్తుంది. కాబట్టి మనకు శక్తి సామర్థ్యాలు పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా అది మనం తినే ఆహార పదార్థాల వల్లనే మనకు లభిస్తుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. Okay, thank you watching friends. Okay, bye.
మరొక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చిని పండాక ఇలా పండు మిరపకాయ ఒకటి ఇందులో పెట్టాను, ఇది చెప్పడం మర్చిపోయాను. ఇలా పండాక ఎండబెట్టి మనం కారపొడి అనేది చేసుకొని వాడుతూ ఉంటాం. దాని మూలంగా కూడా మనం నిత్యం కారపొడి వాడడం ఎంతో ఆరోగ్యానికి మంచిది. పచ్చిమిర్చి కొంచెం లిమిటెడ్గా తీసుకోవడము కొంచెం ఉత్తమం. అంటే మీ బాడీ మెటబాలజీని బట్టి మనము తినాలి. ఎందుకంటే కొందరి జీన్స్ ప్రకారం కూడా ఈ పచ్చిమిర్చి కొందరికి పడుతుంది, కొందరికి పడదు. తినడం మూలంగా కూడా ఈ పచ్చిమిర్చి ఎక్కువ తిన్న వాళ్ళకి కొంతమందికి జలుబు చేసే అవకాశం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.